రావాలొద్దా నాకు?
Hindupuram నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటన ఇది హిందూపురం చరిత్రకే మాయని మచ్చ. ఇలాంటి సంస్కృతి మా హిందూపురం వాసులది కాదు. ఇప్పుడు చెప్తున్నా, మీరెక్కడి నుంచినో వచ్చి లేనిపోని సమస్యలు సృష్టించి మా హిందూపురం ప్రజల శాంతియుతాన్ని, హిందూపురం ప్రజల మనోభావాల్ని దెబ్బతీసి ఈరోజు చేసినటువంటి మీ చర్య పిరికి పంద చర్య అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మొన్న జరిగినటువంటి medical college programme highest programme జరిగితే దాదాపు ఐదు నుంచి ఏడు వేల మంది పాల్గొని శాంతియుతంగా మేము మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ పైన ధర్నా చేసినప్పుడు, ర్యాలీ చేసినప్పుడు దాన్ని అది విజయవంతమైంది. ఆ విజయవంతాన్ని ఓర్చుకోకుండా, ఆ ఓర్చుకోలేని తనంతోనే ఈ రోజు స్వయాన బాలకృష్ణ ఎమ్మెల్యే హిందూపురానికి అడుగుపెట్టి అతను ఎక్కడో కొడికొండ రిసార్ట్ లో కూర్చొని అక్కడి నుంచి వాళ్ళ మనుషుల్ని రెచ్చగొట్టి ఈరోజు వైసీపీ కార్యాలయం పైన దాడి చేశారు. ఈరోజు మా కార్యాలయం పైన దాడి చేయండొచ్చు మీరు. బాలకృష్ణ గారు ఒకటే చెప్తున్నా, చేతనైతే రాజకీయం చేయండి, ఇలాంటి రాజకీయాలు మాత్రం చేయొద్దండి. మిమ్మల్ని మూడు సార్లు హిందూపురం ప్రజలు గెలిపించింది ఇందుకోసం కాదు. మా పార్టీ ఆయన అడుగుజాడలోనే నడుస్తున్నామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఒకటన్నా చంప మీద కొడితే మేము ఇంకో చంప చూపించడానికి మేము గాంధీలు కాదు, మేము వైఎస్ఆర్సీపీ నిష్ఠావంత కార్యకర్తలం. ఈరోజు మీ అధికారం ఉందని చెప్పేసి మీరు చేస్తున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అయిన వెంటనే టూ పాయింట్ ఓలో ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా నేను. తమ్ముళ్ళు, టీడీపీ తమ్ముళ్ళు, మీకు ముఖ్యంగా చెప్తున్నా, ఈరోజు బాలకృష్ణ హిందూపూర్లో ఉన్నాడని చెప్పేసి మీరు అటాక్ చేసి గొడవ చేసి అన్ని పగలేసినారేమో, రేపు ఓడిపోతే మీ బాలకృష్ణ ఇక్కడ ఉండడో మీ పరిస్థితి ఏంటో అని చెప్పేసి తెలియజేసుకోండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరిని వదిలే ప్రసక్తి అయితే ఉండదు. మీరు ఇంకా మాకుంది అధికారం ఉంది, మేమేమైనా చేయగలం అంటే ఒక పని చేయండి, మీరు మమ్మల్ని అందరినీ చంపేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని లీడర్లందరినీ చంపేసి రాజకీయం చేసుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ దేవుడు అనేవాడు ఉంటాడు. మా అధినాయకుడు ఎలా నమ్మాడో దేవుణ్ణి మేము కూడా అదే నమ్ముతున్నాం. దేవుడు అనేవాడు ఉన్నాడు, ఖచ్చితంగా మీకు ఆ దేవుడు బుద్ధి ప్రసాదించాలని చెప్పేసి నేను తెలియజేసి మొక్కుతున్నా. ఇంత అన్యాయం ఏ రోజు జరగలేదయ్యా హిందూపూర్లో, ఎవరూ చేయలేదయ్యా. దాదాపు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో మేము అధికారంలో ఉన్నాం. మేము ఎక్కడ మేము చేయాలనుకుంటే ఎంత చేయొచ్చండి అయ్యా, చేయలేదయ్యా. కానీ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే మూడు సార్లు గెలిపించండి అయ్యా, ఒక రోడ్డు వేయలే, ఒక డ్రైన్ వేయలే. ఇలాంటి చర్యలా చేసేది బాలకృష్ణ గారు అని చెప్పేసి కోరుతూ, మీరు నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఏం చేయాలో ఏమో ఒకసారి ఆలోచించండి. లేదా వీళ్ళ కింద పడుంటారా, వీళ్ళ కింద పడి బానిసలుగా ఉంటారా, మీ ఇష్టమయ్యా. ఇదే నేను చెప్పే హిందూపుర ప్రజల కోసం. Thank you అన్న.
అన్న, మీరు టీడీపీ వాళ్ళని టీడీపీ వాళ్ళని బానిసలుగా చెప్పినందువల్ల ఈ దాడి జరిగిందని చెప్పొచ్చా?
మేము ఎక్కడ బానిసలు లేదు.
అంటే మీరు లేపాక్షిలో కొన్ని
ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ కాకుండా ఎంటైర్ స్టేట్లో ఒక రాజ్యాంగం అంటూ ఉంది అని అంటే అది అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం. దాన్ని పాటిస్తూ మనము ఈరోజు సుఖశాంతులతో బతుకుతున్నాం. ప్రపంచంలో ఎక్కడా లేని శాంతి మన భారతదేశంలో ఉంటుంది. అలాంటి అంబేద్కర్ అతని ఫోటో కూడా పగిలేసి గౌరవం ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా అతను కూడా పగలేసిపోయినారంటే మీకు దళితులంటే ఎంత చులకన అనే సందర్భంగా నేను అడుగుతున్నా. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
మీరు టీడీపీ వాళ్ళపైన వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశారు. బాలకృష్ణ లోకల్గా లేడు, నలభై ఏళ్ళుగా ఆ పార్టీకే ఓటేస్తున్నారు, ఏం చేశారు అని మాట్లాడడానికే మాట్లాడడంతోనే ఈ దాడి జరిగిందని చెప్పొచ్చా, భావించవచ్చా?
నేను టీడీపీ వాళ్ళ గురించి మాట్లాడలేదన్నా, నేను హిందూపూర్ ప్రజలందరి గురించి మాట్లాడినాను. మీరు మూడు సార్లు ఓటేసి గెలిపించినారు, ఎక్కడ ఏం చేశారు అభివృద్ధి? ఎక్కడో హైదరాబాద్లో కూర్చోండే వాళ్ళు లేక బయట వ్యక్తుల పైన వాళ్ళ కింద బతకాల్సిన కర్మ మనకి హిందూపూర్ ప్రజలకు లేదు అని చెప్పేసి నేను మాట్లాడాను. నేను టీడీపీ వాళ్ళ గురించే పర్టికులర్గా మాట్లాడలేదు. ప్రజలందరూ ఓట్లేసేనన్నా ఆయన కూడా గెలిచేది. ఓన్లీ టీడీపీ వాళ్ళు ఓట్లేసే గెలవరు కదా. మాకు ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది ఇక్కడ.
అంటే వాళ్ళ నాయకుడి పైన మీరు చేసిన వ్యాఖ్యలకి వాళ్ళ కోపం వచ్చింది కదా.
ఇప్పుడు ఆయన తల్లి లాంటి అసెంబ్లీలో కూర్చొనేసి సైకోగాడు వాడు ఈడు అని మన జగన్మోహన్ రెడ్డిని మాట్లాడినప్పుడు తప్పు లేకున్నప్పుడు ఈ రోజు మేము మాట్లాడితే తప్పు ఎలా అవుతుంది?
వీడియో కాల్ పంపించి తొందరగానే.
ఆయన నేర్పించాడు. నేనేం అతను సైకో అనలే, ఇంకొకటి అనలే లేదే. నేనేమన్నా అతని పేరు కూడా చెప్పలేదే. నేనేమన్నా ఎవరో బయట వ్యక్తుల కింద వాళ్ళకి వీళ్ళకి వానికి ఈయనకి ఓట్లేసి గెలిపించి ఎందుకు మీరు బానిస బతుకులు బతుకుతున్నారు అని చెప్పేసి నేను మాట్లాడినా. నేను టీడీపీ వాళ్ళు పర్సనల్ పర్టికులర్గా టీడీపీ గురించి మాట్లాడలేదే. ఇది చూడండి, ఇందులో టౌన్ ప్రెసిడెంట్ ఎవరో వెంకటేష్ అంట, ఇంకొక అతను ఎవరో చింటూ అంట, లేపాక్షి అబీన్ అంట. ఇది ఇందులో అందరు ఫేసెస్ కరెక్ట్గా కనిపిస్తున్నాయి సీసీ కెమెరాలో.
దీనిపైన దీనిపైన మేము ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాం. ఇప్పుడు పోయి కంప్లైంట్ ఇస్తాం. మాకు ఎంతవరకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ రాజ్యాంగమే అది చూడాలి. దాంతోపాటు హిందూపూర్ ప్రజలు కూడా చూస్తారు మాకు ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనేసి. దీనిపైన ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకునేసి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి మీ పత్రికా సమావేశం సందర్భంగా నేను అడుగుతున్నాను అన్న.
దీపికా గారి భర్త అతను పోయి మా అధినేత మా ప్రీతమ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారి గురించి కొద్దిగా అనుచిత వ్యాఖ్యలు చేయడము ఎంతవరకు సమంజసము? ఈ విషయంపై మా కార్యకర్తలు మీ ఆఫీసుకు వస్తే మీరు గూండాల్ని పోగేసుకొని మా పైన దాడి చేసి ఈరోజు మా కార్యకర్తలు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యడం జరిగింది. వేణురెడ్డి గారు, మీరు సిరివారంలో ఒకటి అన్నారు, మీరు ఎక్కడైనా పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ఒక సిమెంట్ తట్టు కానీ ఒక రోడ్డు కానీ డ్రైన్ కానీ వేశారని మీరు క్వశ్చన్ చేశారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ నియోజకవర్గంలో ఎక్కడికైనా సరే ఓపెన్ ఛాలెంజ్, నువ్వు టైం చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే ఛాలెంజ్ చేస్తున్నా. నీకు దమ్ము నీకు ధైర్యం ఉంటే నువ్వు ఎటువంటి పరిస్థితుల్లోనూ నా ఛాలెంజ్ స్వీకరిస్తే నువ్వు ఎక్కడికి రమ్మన్నా నేను వస్తాను. నువ్వు అదే గ్రామంలో చివాట్లు పోసినావా? నీకు దమ్ముంటే సిరివార గ్రామంలో రేపు పన్నెండు గంటలకు నేను అక్కడ వస్తున్నా. నీకు దమ్ముంటే సిరివార గ్రామంకి రా, నేను నిరూపిస్తా. ఊరు ప్రజల మధ్యలో మేము రోడ్లేసామా, మీరు రోడ్లేసారా? మేము డ్రైన్లు వేసామా, మీరు రోడ్లు వేసారా? మేము గుళ్ళు గోపురాలు కట్టించామా? ఛాలెంజ్. అదే కాదు, మున్సిపాలిటీలో పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో మేము ఏ విధంగా డెవలప్మెంట్ చేసేది మేము నిరూపించగలము. మీరు మీకు నిరూపించే ధైర్యం ఉందా అని మీరు ఐదు సంవత్సరాల్లో ఎక్కడ ఏ విధంగా డెవలప్మెంట్ చేశారో మీరు చెప్పాలి. మీరు ఖచ్చితంగా చెప్పి తీరాలి. నువ్వు ఒక గౌరవ ఎమ్మెల్యే గారిని మాట్లాడేటప్పుడు ఆచి తూచి మాట్లాడాలి. నువ్వు రెండు సంవత్సరాల నుంచి మీతో ఓపిక బట్టి మేము చూసాం. నువ్వు ఏంటయ్యా నువ్వు మాట్లాడేది? నాన్ లోకల్ అంటావా? నువ్వు నాన్ లోకల్, నీ భార్య నాన్ లోకల్, నీ దేవుడిది నీ దేవుడిది. ఏ నందమూరి వంశము హిందూపురము, నందమూరి వంశము హిందూపురము, ఎప్పటికీ నందమూరి వంశం హిందూపురం. నీకు చేతనైతే, నీకు దమ్ముంటే నువ్వు ఎవరెవరిని పిలుచుకో పిలుచుకో, నువ్వు కాదు నీ తరం ఎత్తినా కూడా హిందూపురాన్ని నువ్వు గెలుచుకోలేవు.
ఇప్పుడే చెప్తున్నా, లోకల్ బాడీ ఎలక్షన్లు కానీ, పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ, మున్సిపల్ ఎలక్షన్లు కానీ గెలిచి తీరుతామని సభాముఖంగా చెప్తున్నాను. నీకు దమ్ముందా? నీకు దమ్ముందా? దమ్ము స్వీకరించు. రౌడీజం చేస్తావా? ఏంటయ్యా, పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు ఏం చేశారు? పంతొమ్మిది ఇరవై మీరు ఏం చేశారు? పెన్నా నదిని మొత్తం తోడేసి నీ పుట్టినిల్లు అయినా నీ మెట్టినిల్లు అయినా నువ్వు బెంగళూరుకి మొత్తము ఇసుక తరలించిన నిజం కాదా? నిజం కాదా చెప్పు. నీకు దమ్ముంటే మమ్మల్ని మా ఎమ్మెల్యే అంటావా? నీకు దమ్ముంటే మా ఛాలెంజ్ స్వీకరించు. మేమేమి డెవలప్మెంట్ చేశామో మీరేమో డెవలప్ చేశారో దానికి ఛాలెంజ్ స్వీకరించి నువ్వు ముందుకు రావాలా. ఇంకొకసారి మా ఎమ్మెల్యేని కానీ మా పార్టీని కానీ నువ్వు ఎటువంటి పరిస్థితులను అవార్డులు వచ్చి వాడితే నీకు తగిన బుద్ధి చెప్తాము. నువ్వు ఖచ్చితంగా ఆల్రెడీ నిన్ను ప్రజలు చీత్కరించి ఒకసారి ఓడించినారు. ఏమయ్యా నువ్వు అంటావు బానిసత్వం, మీరు కాదు బానిసలు, మీ మీ దగ్గర చాలా మంది బానిసలుగా బతుకుతున్నారు. మీది మీరు చూసుకో. మేమంతా మా కుటుంబం మేమంతా బాగా ఉన్నాము. ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ విజయడంకా మ్రోగిస్తుంది. నందమూరి బాలకృష్ణారావు నాలుగోసారి కూడా గెలుస్తారని ఈ పత్రికా విలేకరి ద్వారా తస్మాత్ జాగా ఉందని తెలియజేస్తున్నాం.
మధ్యలో పెట్టు.
ఈరోజు నందపూరిపురంలో ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు నలభై మూడు
పేరిట టీవీ నైన్ ఢీ కొడతాను.
పర్మిషన్ రాలేదంట.
సంవత్సరాలుగా స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు
అట్లా పెట్టా.
ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నందమూరిపురంలో ఇలాంటి సంఘటనలు ఎప్పుడూ జరగలేదు. ఎందుకంటే ఒక దుర్మార్గుడైనటువంటి, ఒక చిల్లర వెధవైనటువంటి వైసీపీ ఇన్ఛార్జ్ కావడమే దీనికి ప్రధాన కారణం. ఎందుకంటే సాంప్రదాయాలను గౌరవిస్తూ ఏదైతే ప్రభుత్వం వచ్చి పంతొమ్మిది నెలలు అయిన తర్వాత ప్రపంచ దేశాలంతా గర్వించే విధంగా ముఖ్యమంత్రి గారు అక్కడ పారిశ్రామికవేత్తలతో వైజాగ్లో ఈ రాష్ట్రానికి సంపద తీసుకొచ్చి ఉప ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. నేడు హిందూపురంలో వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి పారిశ్రామికంగా, అదేవిధంగా జాతీయ రహదారులు కానివ్వండి, ఉద్యోగ అవకాశాలు కానివ్వండి కల్పించాలి, హిందూపురం ప్రజల రుణం తీర్చుకోవాలని నందమూరి బాలకృష్ణ గారు ప్రయత్నం చేస్తుంటే చిల్లరగా వ్యవహరిస్తున్నటువంటి వేణుగోప వేణురెడ్డి గారు ఈరోజు బాలకృష్ణ గారికి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే నువ్వు వైఎస్ఆర్ పార్టీలో పనిచేయలే, ఎక్కడో వ్యాపారం చేసుకుంటూ చిల్లరగా తిరిగినటువంటి నువ్వు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే బెంగళూరులో వ్యాపారం చేసుకుని ఇన్ఛార్జ్గా తీసుకొని ఈ రోజు హిందూపురంలో ఈ సంఘటనలు జరగడానికి దారి తీసామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇలాంటి సంఘటనలకు నువ్వే కారకుడు. గత పద్దెనిమిది నెలల నుంచి మీకు ప్రజా స్వేచ్ఛ ఇచ్చాడు బాలయ్య. ఎక్కడ ఇలా రాష్ట్రంలో ప్రజా సమస్యలు ఏమన్నా తన దృష్టికి తీసుకొస్తావేమో, హిందూపురం సమస్యలు ఏమన్నా బాలకృష్ణ గారి దృష్టికి తీసుకొస్తాడేమో అని ఆలోచన చేశాడు. నువ్వు చిల్లరగా రోడ్డు వెంట తిరుగుతూ రౌడీల్ని పెంచి పోషిస్తూ గంజాయిల్ని వాళ్ళని ప్రోత్సహిస్తూ మత్తు పానీయాల్ని తాగిస్తూ ఈ రోజు నువ్వు ధర్నాలు చేసుకుంటూ బాలకృష్ణ మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నావు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దుర్మార్గమైన చర్య. అతని పోలికెక్కడ ఒక నందమూరి కుటుంబం. అతను ఈ రోజు హిందూపురంలో రేపే నూరు కోట్ల రూప వంద కోట్ల రూపాయలతో ఈ పట్టణానికి కావాల్సిన సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో హిందూపురానికి అడుగు పెడితే అతని యోగ్యతకు చిటికెన ఏలు కూడా చాలని నీ యోగ్యత అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. బాలయ్య గోటితో సమానం నీ యోగ్యత అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నీ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకో, బాలయ్యకి క్షమాపణ చెప్పు, హిందూపురం అభివృద్ధికి సహకరించు, నిన్ను ప్రజలు హర్షిస్తారు. నువ్వు రెచ్చగొట్టి ఏం తెలుగుదేశం కార్యకర్తలు బెదిరిస్తావా? ఏ నీ యోగ్యత ఎంత? నువ్వు హిందూపూర్లో కాలు పెట్టి తిరగలేవు, జాగ్రత్తగా ఉండు వేణురెడ్డి అని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఈ విధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు ఉషశ్రీ మాట్లాడుతోంది. నువ్వు సంస్కారం నేర్చుకో, మా నాయకుడు సంస్కారం నేర్పాడు, ఎప్పుడు ఇలాంటి చిల్లరగా మాట్లాడొద్దని చెప్పాడు. మంచి ఆలోచనతో ముందుకెళ్ళండి, అభివృద్ధికి ఆకాంక్షండి, హిందూపురం ప్రజల అభివృద్ధికి సహకరించండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ వ్యాఖ్యల్ని తీవ్రంగా పరిగణిస్తూ వేణురెడ్డి, ఉషాశ్రీరెడ్డి గారు బాలకృష్ణ గారికి చెప్పమని చెప్పి హిందూపురం అభివృద్ధికి సహకరించమని మిమ్మల్ని కోరుతున్నా.
జై బాలయ్య.